జై గణేష. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ హోస్ట్ వాయిస్ వేద. ఇవాళ మనతో పాటు విజయ్ గారు ఉన్నారు. Hello Vijay, welcome to the show.
Jai Ganesh
Telugu టాక్స్కి స్వాగతం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ బహుశా మీరు పెద్ద పెద్దగా వినని, ధ్యాస పెట్టని టాపిక్ అయి ఉంటుంది. కానీ వినగానే అరే అవును కదా అనిపించే విషయమే ఇవాళ మన టాపిక్, ట్రైనోమిక్స్. భారత రైల్వేలు అసలు డబ్బులు ఎలా సంపాదిస్తాయి? ఏంటి కొత్త పదప్రయోగం ట్రైనోమిక్స్ అనుకుంటున్నారా? సరే, విషయంలోకి వెళ్తే మనలో చాలామంది రోజు ట్రైన్లు ఎక్కుతూ ఉంటాం, అవునా? అయితే ఇంత భారీ రైల్వే నెట్వర్క్ సిస్టమ్ నడపడానికి అంతమంది సిబ్బందితో అన్నేసి ట్రైన్స్, వాటి ఇంజన్స్, కోచ్లు అసలు ఎలా నడుస్తూ ఉంటాయి? అట్లాగే అన్నేసి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
చక్రి గారు చాలా మంచి వ్యాలిడ్ పాయింట్ లేవనెత్తారు. ఎందుకంటే ట్రైన్ టికెట్ కొనుక్కుని వెళ్తాం కానీ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి ఎలా వస్తాయి అని నాకు తెలిసి ఆలోచించి ఉండము. బట్ మీరు చెప్పిన దానికి నేను నా వంతుగా నేను యాడ్ చేసే పాయింట్ ఏంటి అంటే, మన రైల్వే వారు మనకు తెలిసినట్టు ఒకటో రెండో మార్గాలు కాదు, ఏకంగా 40కి పైగా మార్గాల్లో డబ్బులు సంపాదిస్తారు. ఈ 40కి పైగా డబ్బులు సంపాదించే మార్గాలు మేము ఇవాళ చెప్పలేము. మన చక్రి గారు మేము ఒక 6 మార్గాలు, ప్రధానమైన 6 మార్గాలు మనం ఇవాళ విశ్లేషించుకుందాం. ఆ తర్వాత రన్నింగ్ ఎపిసోడ్స్, దీని ఫాలో అప్ ఎపిసోడ్స్ లో మిగతా కూడా మనం చర్చించుకుందాం. ఓవర్ టు you Chakri గారు.
మొదటిది మనందరికీ తెలిసిన ప్యాసింజర్ల నుంచి, అంటే క్లాసెస్ బట్టి టికెట్ రూపంలో వచ్చే డబ్బు అనే కదా అనుకునేది. అట్లాగే మనకి తెలిసి మంచినీళ్ళ బాటిల్ ద్వారా tea, coffee, tiffins, lunch, dinner అంటూ మొదలు పెడితే ఇవన్నీ రైల్వేస్కి డబ్బులు సంపాదించే మార్గాలు. కేవలం ఇవే కాకుండా మనలో ఈ విషయాలు, అంటే ట్రైన్ దాటే ప్రతి కిలోమీటర్ కూడా రైల్వేస్కి డబ్బులు సంపాదించి పెడుతుందని ఎంతమందికి తెలుసు? అట్లాగే ట్రైన్ ఆగే ప్రతి స్టేషన్ వెనక కూడా ఒక కథ ఉంది. అందుకే ఫ్రెండ్స్, సీట్ బెల్ట్ వేసుకోకపోయినా మీ ఫోన్లు లేదా కంప్యూటర్లకు అటాచ్ అయ్యి ఇవాటి ఎపిసోడ్ వినే ప్రయత్నం చేయండి, ఎందుకంటే అది సరదాగా ఉండబోతుంది కాబట్టి. చాలా మందికి ఇక్కడ సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ ఏమిటో తెలుసా? భారత రైల్వే యొక్క పెద్ద ఇన్కమ్ అందరూ అనుకున్నట్టుగా ప్యాసింజర్ టికెట్ల నుంచి కాదు. అయితే మరి దేని నుంచి వస్తుందని అనుకుంటున్నారు? విజయ్, మీరు చెప్పండి.
డెఫినెట్లీ చక్రి గారు, I think ప్రేక్షకులకి ఒక చిన్న హిస్టరీ అంటే వెనకాల తీసుకెళ్తాను దీని గురించి కనిపెట్టడానికి, ఎక్కడి నుంచి రెవెన్యూ వస్తుంది దానికి. అసలు ఇండియాలో రైల్స్ రావడానికి మనకి బ్రిటిష్ వాళ్ళు మెయిన్ కారణం. సో వాళ్ళు మనల్ని పరిపాలించిన రోజుల్లో వాళ్ళు రైల్వే లైన్స్ వేశారు వాళ్ళకు అనుగుణంగా. వాళ్ళు వేయడానికి కూడా రీజన్ ఏంటి అంటే బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర ఉన్న సొమ్మంతా కొల్లగొట్టుకొని అదేంటి మనకి నౌకల ద్వారా వాళ్ళ బ్రిటన్కి పంపించేవారు. సో నౌకల దాకా సరుకుని తీసుకెళ్ళాలి అంటే వాళ్ళకి ఈ ట్రైన్ లైన్లని వేశారు. మెయిన్లీ వాళ్ళు ఈ ట్రైన్లు వేసింది సరుకు రవాణా చేస్తారు. సో క్లుప్తంగా మీ పాయింట్కి నేను ఆన్సర్ చేయాలి అంటే మన ప్రేక్షకులకి టికెట్ల ద్వారా కాదండి, సరుకు రవాణా ద్వారా రైల్వేస్ వారు 65% వరకు ఆదాయం వస్తుంది రైల్వేస్కి. సో ఫర్ ఎగ్జాంపుల్ మేజర్గా మనకి రైల్వే వాళ్ళు ఏదైతే సరుకు రవాణా చేస్తారో దాంట్లో మెయిన్గా బొగ్గు, ఆయిల్, food materials like wheat కానీ, వీట్, గోధుమలు, రైస్ వీటి మీద రవాణా చేస్తారు. అండ్ దాని మీద ఎక్కువ ఆదాయం వస్తుంది వాళ్ళకి. మనకి గూడ్స్ ట్రైన్లు ఉంటాయి కదా, ఒక గూడ్స్ బోగి నిండా బొగ్గుని గనక సరఫరా చేస్తే వాళ్ళకి లక్షల రూపాయల వరకు రవాణా ఆదాయం వస్తుంది కంపారిటివ్లీ ఈ టికెట్స్ ద్వారా వాళ్ళు సంపాదించే దానికంటే. ఓవర్ టు you Chakri గారు.
అవును. అట్లాగే స్టేషన్లలో షాపుల పేరుతోనే కానీ ప్రైవేట్ టెండర్ల ద్వారా స్టేషన్లో కనిపించే టీ షాపులు కావచ్చు, ఫుడ్ స్టాల్స్ కావచ్చు, ఎటిఎంలు, ఇవన్నీ టెండర్స్ ద్వారా రైల్వే వారికి డబ్బు సంపాదించి పెట్టే మార్గాలే. సో అట్లా విజయ్, నెక్స్ట్ పాయింట్ చెప్పండి.
డెఫినెట్లీ అండి. అంటే దానికి యాడ్ ఆన్ చేసుకుంటూ చక్రి గారు, మనకి మనం రైల్వే స్టేషన్, ఏ రైల్వే స్టేషన్కి వెళ్ళినా ఒక పాత ఓల్డ్ మోడల్ టీవీ సెట్స్ ఉంటాయి. దాంట్లో ఏవో ఒక అడ్వర్టైజ్మెంట్స్ వస్తూనే ఉంటాయి, చందన బ్రదర్స్ అని, ఆర్ఎస్ బ్రదర్స్ అని, దివాళీ వచ్చింది, దసరా వచ్చిందని. సో ఈ అడ్వర్టైజ్మెంట్లు అన్ని వేసినందుకు కూడా వాళ్ళకి రెవెన్యూ వస్తుంది, అంటే ఆదాయం వస్తుంది రైల్వేస్ వారికి. అదే కాదు, మనకి రైల్వే స్టేషన్లో టీవీలోనే కాకుండా అక్కడ హోర్డింగ్స్ అని, లేకపోతే పిల్లర్స్ ఉంటాయి, ఆ పిల్లర్స్ కూడా కలర్లు వేసి ఉంటాయి, వాటి మీద కూడా వాళ్ళకి ఆదాయం వస్తుంది. టికెట్స్ ప్రింట్ చేసి, ప్రింటెడ్ టికెట్స్ వెనకాల కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు కొన్నిసార్లు.
అవును,
సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఆదాయ మార్గాలు.
బ్యానర్లు అని, డిస్ప్లే బోర్డ్స్ అని ఇట్లా.
యా.
అట్లాగే రైల్వే భూములు, మన ల్యాండ్ మానిటైజేషన్ అంటాం కదా. భారత రైల్వే దగ్గర మనందరికీ తెలిసి మన ఆర్మ్ ఫోర్సెస్ తర్వాత ఎక్కువగా భూములున్న సంస్థ ఏదైనా ఉంది అని అంటే మన భారత రైల్వేస్. అలాగే వాళ్ళు వాడని భూములు ఏవైతే ఉంటాయో వాటిని లీజ్కి ఇచ్చి తద్వారా కూడా వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు. అదొక డబ్బు అమిరే పరిస్థితి భారత రైల్వేస్కి ఉంది.
I think అది చాలా వ్యాలిడ్ పాయింట్. రైల్వేస్ వాళ్ళు I think ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ లో చాలా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కి కూడా దారి చూపిస్తున్నారు, అంటే భూములను ఎలా వాడుకోవచ్చు అని చెప్పి. సో లాస్ట్ గా అంటే మేము 6 డిస్కస్ చేస్తున్నాం. ఆరోది వచ్చేసి డైనమిక్ ప్రైసింగ్. Normally డైనమిక్ ప్రైసింగ్ అంటే మనకి ఫ్లైట్లలో వెళ్ళే వాళ్ళకి బాగా తెలుస్తుంది, అంటే డిమాండ్కి తగ్గట్టు ధర పెరగడం లేదా డిమాండ్ లేకపోతే ధర తగ్గడం. సో ఈ డైనమిక్ ప్రైసింగ్ ద్వారా కూడా రైల్వేస్ వారికి ఆదాయం వస్తుంది. ఎస్పెషల్లీ ప్రీమియం తత్కాల్ కానీ ప్రీమియం తత్కాల్ టికెట్స్లో అండ్ స్పెషల్ ట్రైన్స్ వేసినప్పుడు ఆ టికెట్ల ధరలు నార్మల్లీ ఏంటి అంటే డిమాండ్కి తగ్గట్టు రేట్లు పెరుగుతాయి. సో ఇవండి ఇవాళకి ఒక 6 మార్గాలు రైల్వేస్ అయితే ఎలా అయితే ఆదాయం వస్తాయి అనేది మేము డిస్కస్ చేసాం. చక్రి గారు, నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దాం.
చివరిగా ఒక ప్రశ్న ఇక్కడ, రైల్వేస్ అసలు ఇంత భారీగా పనులు ఎలా జరిపిస్తాయని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఇది గనక మనం గమనిస్తే వీటిని మూడు భాగాల్లో అర్థం చేసుకోవాలి. మొదటిది లాజిస్టిక్స్ రూపంలో, అంటే ప్రతిరోజు దాదాపుగా 13,000 పైన ట్రైన్లు రోజు భారత ప్రభుత్వం, భారత రైల్వేస్ నడిపిస్తోంది. అట్లాగే సుమారు 23 మిలియన్ ప్యాసింజర్లు ప్రయాణం చేస్తూ ఉంటారు రైల్వేస్ ద్వారా. అట్లాగే 1.5 మిలియన్ టన్నుల సరుకు రవాణా జరుగుతూ ఉంటుంది. అట్లాగే దాదాపుగా 7,000 పైన స్టేషన్లు భారత రైల్వేస్ వారు నడిపిస్తున్నారు. ఇవన్నీ అనుసంధానం చేసుకుంటూ జరుపుతున్నారు కాబట్టి ఇది ఒక పెద్ద లాజిస్టిక్స్ నెట్వర్క్ గా మనందరం తెలుసుకోవాల్సిన విషయమే. రెండో పాయింట్ విజయ్, మీరు చెప్పండి.
చక్రి గారు మీరు చెప్పిన ఈ పాయింట్ అంటే లాజిస్టిక్స్ అంటే ఇది ఫ్రంట్ ఎండ్, అంటే మనకు కనిపించేది. ఈ కనిపించే చిత్రం నడవాలి అంటే వెనకాల, తెర వెనకాల చాలా జరగాలి.
అవును.
తెర వెనకాల జరిగే వాటిని ఆపరేషన్స్ అంటారు. ఈ ఆపరేషన్స్ లో కొంచెం అంటే మెయిన్ గా ఇంపార్టెంట్ మన ప్రేక్షకుల ముందరికి తీసుకొద్దాం. ఒకటి ఇంజన్ స్కెడ్యూల్స్, అంటే మన ప్రతి రైలు నడపాలంటే డిస్టెన్స్ బట్టి 2 ఇంజన్స్ ఉంటాయి లేదా ఒక ఇంజన్ ఉంటుంది. సో ఏ ఇంజన్ ఎప్పుడు ఏ రూట్ లో వెళ్ళాలన్నది, ఆ కోచ్లు ఎట్లా మార్చుకోవాలి, ఎట్లా క్లీనింగ్ చేసుకోవాలన్నది, ఇప్పుడు ఇంజన్లు నడిపించే ఆ కో పైలట్ డ్యూటీస్ ఉంటారు కదా రైల్వే ఇంజిన్ డ్రైవర్స్, వాళ్ళ డ్యూటీ చార్ట్స్ కానీ, టికెట్ కలెక్టర్స్, టికెట్ టీటీఈస్ వాళ్ళ డ్యూటీ చార్ట్స్ కానీ, వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు రావాలి అనేది. అదే కాకుండా టికెట్ బుకింగ్, అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ సిగ్నలింగ్. ట్రైన్లో మీకు తెలుసు, రెడ్ సిగ్నల్ ఉంటే ఆగాలి, గ్రీన్ సిగ్నల్ ఉంటే వెళ్ళాలి. సో ఆ సిగ్నలింగ్ అంటే ఒక ట్రైన్ తర్వాత ఒక ట్రైన్ సిగ్నల్, ఆ మొత్తం సిగ్నలింగ్ స్టాఫ్, ఆ సిగ్నలింగ్ ఇంజనీరింగ్, ఈ పార్సిల్ డిపార్ట్మెంట్ మనం డిస్కస్ చేసాం. అదంటే రవాణా ద్వారా వాళ్ళకి రెవెన్యూ వస్తుంది. బట్ ఈ రవాణా దాన్ని మెయింటైన్ చేసేది ఎవరు? రైల్వేలో పార్సిల్ డిపార్ట్మెంట్ అన్న వాళ్ళు ఆపరేట్ చేస్తారు మెయిన్ గా వాళ్ళు.
ఇవన్నీ వాళ్ళు 24/7 365 days year చేస్తారు బ్యాక్గ్రౌండ్. సో ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ లో నడిస్తేనే మనకు ముందర ప్రశాంతంగా రైలు అన్నది హైదరాబాద్ నుంచి చెన్నై, హైదరాబాద్ నుంచి న్యూఢిల్లీలో వెళ్తుంది. మనకు ఆ వెళ్ళడం కనిపిస్తుంది కానీ తెర వెనకాల నేను కూడా ఇప్పుడు చెప్పిన ఆపరేషన్స్ లో చాలా కొన్ని, బట్ ఇన్ డీటెయిల్ గా చాలా ఉన్నాయి. బట్ మేజర్ గా అయితే ఇవన్నీ కంపల్సరీ కావాలి.
అట్లాగే వీటిలో ఎకనామిక్స్ విషయానికి వస్తే ఇప్పుడు మనం <clears throat> సరుకు రవాణా గురించి మాట్లాడాం. సరుకు రవాణా అట్లా ఊరినే వేసేసి పంపించడం అనేది జనరల్గా జరగని పని. సో దానికి సర్టెన్ ఇన్సూరెన్స్ కవరేజ్ అని ఇట్లా తీసుకుంటారు. సో తద్వారా వాటి నుంచి కూడా రైల్వేస్ వారికి చాలా డబ్బు ముడుతుంది. అట్లాగే మీరు కనుక గమనిస్తే కొన్నేళ్ల క్రితం దాకా పార్లమెంట్లో రైల్వేస్కి అంటూ సెపరేట్గా ఒక బడ్జెట్ని అలొకేట్ చేసేవారు. సో దాని ద్వారా కూడా సెపరేట్గా ఇండియన్ రైల్వేస్కి ఒక పెద్ద మొత్తంలో బడ్జెట్ అలొకేట్ చేయడం జరిగేది.
అంటే టెక్నికల్ చెప్పొచ్చే పాయింట్ ఏంటి అంటే ఈ రైల్వే బడ్జెట్ విషయంలో మనకి ఆర్థిక బడ్జెట్ ఉండేది, రైల్వే బడ్జెట్ కూడా ఉండేది.
అట్లాగే
అంటే అసలు నార్మల్గా ఏంటి అంటే మన హిస్టారికల్లీ చూసుకుంటే లాస్ట్ 7-8 ఇయర్స్ దాకా కూడా ఫస్ట్ రైల్వే బడ్జెట్ ప్రజెంట్ చేశాక ఆ నెక్స్ట్ వీక్ మనకి నార్మల్ బడ్జెట్ వస్తుంది. అంటే రైల్వేస్ కి అంటే దేశానికి ఎంత పెద్ద అయితే బడ్జెట్ చేస్తున్నారు, రైల్వేస్ కి అంత బడ్జెట్ చేసి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ప్రామినెన్స్ ఇస్తున్నారు అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి రైల్వేస్ ఎంత కీలకమైనది, వాళ్ళు ఎంత ఆదాయం తెస్తున్నారు గవర్నమెంట్ కి, వాళ్ళు ఎంత సౌకర్యం ప్రయాణికులకి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ వెళ్ళడానికి చేస్తున్నారు. అదే కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ సరుకు రవాణా. ఇవాళ కాశ్మీర్లో ఒక వస్తువు పండింది, అది మనకి ఇక్కడ కేరళలో కావాలి అంటే అందరు ఫ్లైట్ లో పంపించలేరు కదా. So one of the cheapest transportation అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ కి రైల్వేస్. Over to
రైల్వేస్. అవును అవును విజయ్. అట్లాగే మనం మానిటైజేషన్ కనుక చూసుకుంటే ఇందాక మనం అనుకున్నట్టుగా రైల్వేస్ వాడని భూములు ఏవైతే ఉంటాయో అవి గవర్నమెంట్కి మరొక రూపంలో వాటిని లీజ్ కింద ఇచ్చి తద్వారా వచ్చే వనరుల ద్వారా కూడా వాళ్ళు డబ్బు సంపాదించడం జరుగుతుంది. దీని మీద మీరు ఏమైనా యాడ్ చేయాలనుకుంటున్నారా విజయ్?
ఏం లేదండి, I think మనం టెక్నికల్లీ అంటే మేజర్ 6 పాయింట్స్ అయితే కవర్ చేసాం. మన ప్రేక్షకులకి మంచి అవగాహన వచ్చి ఉండొచ్చు. బట్ టువర్డ్స్ ఎండ్ వస్తున్నాం కాబట్టి మీరు ఏమైనా ఫైనల్ పాయింట్స్ యాడ్ చేయదలుచుకుంటున్నారు?
మెయిన్గా అయితే ఇవే విజయ్. సో ఇవాళకి సో అయితే <clears throat> friends, ఇవాళ ఈ విషయాలు తెలుసుకున్నాం కదా, రైల్వేలు మనం ఊహించిన దానికంటే ఎంత పెద్ద సిస్టమ్ అనేది, మనం తీసుకునే ఒక టికెట్ వెనక కూడా అద్భుతమైన లాజిస్టిక్స్, తర్వాత హెవీ ఎకనామిక్స్, ఇంకా అష్టముఖ ఆపరేషన్స్ నడుస్తూ ఉంటాయి.
ఇదే ఇవాళ మనం చెప్పుకున్న ట్రైనోమిక్స్ గురించి. అయితే ఇంకో మాట ఇక్కడ, భారత రైల్వేలు ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద నెట్వర్క్ల్లో ఒకటి. కానీ రాబోయే 10 ఏళ్లలో రైల్వేలు మన జీవితాలని ఎలాంటి కొత్త మార్గాల్లోకి తీసుకెళ్లబోతోందో, అట్లాగే మార్చబోతోందో ఇదే మన నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకోబోయే కొత్త అంశం. అప్పటి వరకు think, travel and stay curious. ఇవాటి మన తెలుగుటాక్స్. నేను మీ host voice Veda signing off.
క్రిష్గా నేను సైన్ ఆఫ్ చేస్తాను. బిఫోర్ that మన ప్రేక్షకులకి ఒక క్వశ్చన్. ఒక ట్రైన్ నడవాలి అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలి అంటే అలాంటి ట్రైన్కి ఒక 22 కోచ్లు ఉంటే అసలు అలాంటి ట్రైన్ నడవాలంటే ఎంతమంది స్టాఫ్ కావాలి అనేది మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి. ఒకవేళ కరెక్ట్ అయితే కనుక మేము కంగ్రాచులేట్ చేస్తాం. ఆలోచించి పెట్టండి.
మీకేమనిపించిందో మీ కామెంట్స్ ద్వారా పెడితే మాకు కూడా మీ నుంచి తెలుసుకునే అవకాశం కలుగుతుంది.
కలుగుతుంది అండ్ మాకు కొంచెం ఉత్సాహం వస్తుంది, ఇంకొంచెం ఎనర్జైజ్డ్ కంటెంట్ మీ ముందరికి తేవడానికి, interesting content. Thank you so much for watching this. Har Har Mahadev.
Har Mahadev, good night, జై హింద్.
జై హింద్.